ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఒక్క ఆకు చాలు మన ప్రతి కోరిక తీర్చుకోవడానికి. విచిత్రంగా అనిపించవచ్చు. మనం ఈ ఉపాయం ఆకులతో చేసేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఇవి కూడా రావి చెట్టు ఆకులు. మనం రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపంగా చూస్తూ ఉంటాం. ఎన్నో అద్భుతమైన తంత్ర మంత్ర యంత్ర విషయాలకి రావి చెట్టు నిలయం. త్వరితగతిన ఫలితాలు ఇవ్వగలిగే శక్తి రావి చెట్టుకు ఉంటుంది. అలాగే సమస్త సిద్ధులు, యోగులు, ఋషులు, దేవతలు కూడా రావి చెట్టుని ఆశ్రయించి ఉంటారని శాస్త్రం చెప్తుంది. మనం జాతకములో అనేక రకాలైన దోషాలు ఉంటాయి. ఆ దోషాల వల్ల ఆర్థికంగాను, సుఖ సమృద్ధి అంటే భార్య పిల్లలతోనూ చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి కొన్ని గాలి అంటే దుష్టశక్తుల వల్ల, ప్రయోగ బాధల వల్ల ఎప్పుడూ కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది చాలా తేలికైంది. చాలామంది అడిగారు నన్ను, ఏమనంటే ధనాకర్షణ కోసం, సుఖ సమృద్ధి కోసం ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి. తేలికంటే తేలిగ్గా ఉండాలి, అది మేము ఇంట్లో చేసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు బయటికి వెళ్ళే పరిస్థితి మాకు లేదు కాబట్టి ఏదైనా తేలికైన చెప్పండి చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ ఉపాయం. మనం ఇప్పుడు అధిక మాసం మొదలైంది. అధిక మాసంలో ఎవరైతే దేవుడికి పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ, జపాలు కానీ చేస్తారో వారికి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిగతా రోజుల కంటే కూడా అధికమైన ఫలితం ఉంటుంది. మంగళవారం రోజున ఈ ఉపాయం చేయాలి. చాలా చిన్న ఉపాయం. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ధనాకర్షణ కలుగుతుంది, సుఖ సమృద్ధి కలుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడతారు.
ఈ ఉపాయాన్ని మంగళవారం రోజున మాత్రమే చేయాలి. అది కూడా ఉదయం 5 గంటల నుండి 9 లోపు చేయాలి. ఆ తర్వాత చేసిన ఫలితం ఉండదు. ఉదయం 5 నుంచి 9 లోపు చేయాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైం ఉన్నప్పుడు చేయమాకండి. అలాగే కుటుంబంలో ఎవరన్నా మరణించి ఉండి, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉన్నప్పుడు ఈ ఉపాయం చేయవద్దు. ఇది దేవాలయంలో చేసుకోవచ్చు, ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలో కూడా చేసి చూపిస్తాను, ఆ విధంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ముందే చెప్పుకున్నాం, ఈ ఉపాయానికి రావి ఆకులు కావాలి. 11 రావి ఆకులు కావాలి. రావి ఆకులు కూడా మీరు సోమవారం నాడే తెచ్చుకోవచ్చు, ముందు రోజునే తెచ్చుకోవచ్చు. తెచ్చుకుని చక్కగా కడగండి, ఆకులు కడగండి, 11 ఆకులు. కానీ ఆకులు ఈ చివర కానీ ఇది కానీ లేకుండా ఉండకూడదు, చక్కగా ఉండాలి, డ్యామేజ్ అవ్వకూడదు. ఆకుల మీద మచ్చలు ఉన్న పర్వాలేదు, కానీ ఆకులు చిరిగి ఉండకూడదు. సోమవారం నాడే తెచ్చుకోండి, 11 ఆకులు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ ఆకుల్ని మీరు కడుక్కొని మీరు పూజ చేసుకోవాలి. కానీ దీనికన్నా ముందు ఏం చేయాలంటే, మీరు ఆకులు కోసే ముందు చెట్టుకు నమస్కారం చేసుకొని, నేను నా అవసర నిమిత్తం నేను ఈ ఆకులు తీసుకుంటున్నాను అని చేయవచ్చు. కొంతమంది అడుగుతూ ఉంటారు, రాలిపడిన ఆకులు వాడవచ్చా? రాలిపడిన ఆకులు వేరే ఉపాయాలు ఉంటాయి, అప్పుడు చెప్తాను. ఇది చెట్టు నుంచి తీసుకోవాలి, కోసుకోవాలి. 11 ఆకులు, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు, అంతకన్నా తక్కువ కూడా ఈ ఉపయోగానికి పనిచేయదు. మీరు నమస్కారం చేసుకొని తెచ్చుకొని, అంటే ముందు రోజే తెచ్చుకోవచ్చు, నమస్కారం చేసుకొని కోసుకొచ్చుకోండి, ఇక నిమంత్రణతో కూడా పని లేదు. తర్వాత ఈ ఆకుల్ని మీకు చూపిస్తాను. గంధం తీసుకోండి, మంచి గంధం తీసుకోండి. తీసుకొని ఈ ఆకులకి రెండు వైపులా నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. రెండు వైపులా ఈ గంధంతో ఆకు మొదటి వైపు శ్రీరామ అని రాయండి, శ్రీరామ అని రాయండి. నేను మామూలుగా చూపించడానికి చేస్తున్నాను. రెండో వైపు ప్రతి ఆకుకి కూడా మీ కోరిక రాయండి. ఏదైతే కోరిక, ధనం అయితే ధనం, విద్య అయితే విద్య, ఏది కావాలంటే, ప్రేమ అయితే ప్రేమ, ఏదైనా రాయండి. మీకు ధనం కావాలనుకోండి, ధనం రావాలని రాయండి. అంటే పెద్దగా రాయాలని చిన్నగా మామూలుగా రాయండి. నేను మామూలుగా చూపిస్తాను మీకు.
ధనం అలా రాయండి. ఇలా 11 ఆకుల మీద కూడా మీరు రాయాలి. అర్థమైందా? అర్థమైంది అనుకుంటున్నాను. ఒక పక్కన ఆకు పై భాగాన శ్రీరామ అని రాయండి, వెనక భాగాన మీ కోరిక రాయండి, ఏ కోరికైనా సరే. రెండో వైపు ఇలా మీరు ఏ సమస్య అయినా సరే, అది ప్రేమే కావచ్చు, శత్రుత్వమే కావచ్చు, ఏదైనా సరే, ధన సంపాదనే కావచ్చు. మీరు ధనం కావాలంటే ధనం, ప్రేమ అంటే ప్రేమ, శత్రువులు అయితే శత్రువు. ఒకవేళ మీకు పూర్తి కోరిక అంటే నాకు ఇంత పూర్తిగా రాయాల్సిన అవసరం లేదు, ఇది పలానా చిన్న షార్ట్కట్లు కూడా రాయొచ్చు. మీకు ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, ఎందుకంటే ఆ ఉదాహరణ చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు ఎవరైనా సరే ప్రేమకు సంబంధించిన సమస్యలు అంటే కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదండి, తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదు, ఒకవేళ మేము ప్రేమించుకున్నాం ఒప్పుకున్నారు, తర్వాత ఆర్థికమైన సమస్యలు రావడం వల్ల విడిపోవాల్సి వచ్చింది, నేను విడిపోవడానికి ఇష్టంగా లేను అనేవారు ఎవరైతే ఆ సంబంధించిన వ్యక్తి ఉంటారో ఆ పేరు కూడా రాయవచ్చు. అలాగే శత్రువు, ఈ శత్రువు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఈ శత్రువు పలానా, ఆ శత్రువు పేరు కూడా రాయవచ్చు. ఇబ్బంది పెడితేనే. అలా కాకుండా మీరు రాస్తే మీరు ఇబ్బంది పడతారు. ఆకు మీద ఇలా 11, ఇలాంటి 11 ఆకుల మీద రాయాలి. ముందు శ్రీరామ, తర్వాత మీ కోరిక. ఒకటే కోరిక, రకరకాల కోరిక కాదు, ఏదైనా ఒక కోరిక మాత్రమే, ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఈ ఎర్రటి దారం తెచ్చుకోండి. మామూలు మిషన్ కుట్టే దారమైనా పర్వాలేదు. ఈ ఆకుల్ని మాలగా కట్టండి. ఇలా 11 ఆకుల్ని మాలగా కట్టండి. మాలగా కట్టి మంగళవారం నాడు ఇది చేయాల్సింది. మంగళవారం ఉదయం చక్కగా మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఆంజనేయ స్వామి పటం ముందు, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ఉంటే ఆ పటానికి ఈ మాలని వేయండి. మీకు గుడి ఉంటే గుడిలో కూడా వేయవచ్చు. గుడికి వెళ్ళే అవకాశం ఉంటే. గుడికి వెళ్ళే అవకాశం లేకపోతే మీ ఇంటి దగ్గర కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఇక్కడ మీరు ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, స్వామివారికి ఈ మాల వేసిన తర్వాత మీరు స్వామివారికి హనుమాన్ చాలీసా 11 సార్లు చదవాలి. మీరు హనుమాన్ చాలీసా చదవడం రాకపోతే 11 సార్లు హనుమాన్ చాలీసాని వినండి. మీరు అక్కడే కూర్చోవాలి. ఎక్కడైతే మీ పూజా మందిరం ఉన్నా అక్కడే కూర్చొని మాత్రమే చెయ్యాలి. మాల వేసాము, వేరే ప్రదేశంలోకి వచ్చి చెయ్యాలా, అవకాశం ఉందా? మాల వేస్తే మాల వేసినప్పుడు చేయవచ్చు. ఇది కుటుంబంలో అందరికి రకరకాల కోరికలు ఉంటే అందరూ ఎవరికి వారు సపరేట్గా చేయాలి. కుటుంబం మొత్తానికి ఒక్కళ్ళు చేస్తారా లేకపోతే 10 మంది చేస్తారా అనేది కాదు. మీ వ్యక్తిగతమైన కోరికలు తీర్చుకోవడానికి ఈ ఉపయోగం చాలా చాలా ఉపయోగపడుతుంది. కుటుంబం కోసం కూడా చేయవచ్చు, ఇబ్బంది లేదు.
మీరు ఇది సోమవారం నాడు రెడీ చేసుకొని మంగళవారం స్వామివారికి వేసి హనుమాన్ చాలీసా చదివి మీరు ఈ మాలని బుధవారం నాడు తీసి చక్కగా ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో వేసేయవచ్చు. మీకు పారే నీళ్లు లేకపోతే, అంటే నది కానీ కాలువ కానీ లేకపోతే ఎక్కడైనా సరే చెరువు ఉన్న చెరువులో కూడా వేయవచ్చు, ఈ ఆప్షన్ ఉంది. అలాగే అది కూడా అవకాశం లేదు, ఎక్కడైనా మీ ఇంటి దగ్గర చెట్లు ఉంటే ఆ చెట్టు మొదల్లో కూడా పెట్టేయవచ్చు ఈ ఆకుల్ని. మీకు గంధంతో రాస్తారు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. అలాగే ఈ ఉపాయాన్ని మీరు ఎన్ని మంగళవారాలు, అంటే ఒక మంగళవారం చేశారు, మీకు ఇంకా ఆ తర్వాత ఓపిక లేదనుకోండి వదిలేయండి. లేదంటే ప్రతి మంగళవారం కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, రావి చెట్టు ఉంటే చాలు, గంధపొడి డబ్బా తెచ్చుకుంటే చాలు, 20 రూపాయలతో పని అయిపోతుంది. ఈ ఉపాయం చేస్తే ఆశ్చర్యకరంగా 24 గంటల్లోనే మీకు ప్రభావం కనిపిస్తుంది. కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఇప్పుడు ఈరోజు మంగళవారం ఉదయం మాల వేశారు, ఇది బుధవారం నాడు మళ్ళీ మీరు ఏదైతే సమయానికి మాల వేశారో ఆ సమయం దాటిన తర్వాత మాల తీసేయండి. అంటే 9 గంటలకు వేశారనుకోండి, రేపు ఉదయం 9:30కి తీసేయండి. అలా చేసి చూడండి. వీలైతే మంగళవారం మంగళవారం చేయండి, లేని పక్షంలో ఒక మంగళవారం అన్నా చేయండి. ఎందుకంటే ఇది స్వామివారి గుళ్ళో వేసిన, ఇంటి దగ్గర చేసిన హనుమాన్ చాలీసా మాత్రం ఖచ్చితంగా చదవాలి, చదివి తీరాలి. ఇది గుర్తుంచుకోండి. ఎలాంటి పని అయినా సరే, ఆటంకమైనా సరే తీరిపోతుంది. విష్ణు స్వరూపమైన రావి చెట్టు నుంచి రావాకు తీసుకున్నప్పుడు సంకల్పం చెప్పుకున్నాం, తీసుకున్నాం, అది మాత్రం గుర్తుంచుకోండి. కింద పడ్డ ఆకులు మాత్రం ఈ ఉపాయానికి వాడవద్దు. ఓకే మిత్రులారా, ఆడవారైనా మగవారైనా చేయండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఎటువంటి కోరికనైనా కోరుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, మీ మీద మీకు నమ్మకంతో అలాగే స్వామివారి మీద పరిపూర్ణమైన నమ్మకంతో చేయటం వల్ల ఈ తంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.